క్యారెక్టర్లో మీరు వినలేరు, మాట్లాడలేరు కాబట్టి సో ఇక్కడ కూడా మీరు ఇట్రండి రోషన్ గారు, ఆయన స్మైల్ బాగుంది కదా కదా, అది మీరు చెప్పాలి, డైలాగ్ లేకుండా కన్వే చేయాలి. Yes. Oh my goodness, super super cute. And మీరు కూడా
నేనేం చెప్పాను? నాకు నా క్యారెక్టర్కి మాటలు వచ్చు.
ఆ అమ్మాయి అంటే ఆ అమ్మాయి మాట్లాడొచ్చు, కానీ మీరు అంత కష్టపడి సౌండ్ అంతా ఆఫ్ చేసి ఇంకా సౌండ్ ఇక్కడ క్రియేట్ చేసుకొని మీరు చెప్పాలి కదా.
యా, అయినా మాట్లాడుతున్నా నేను అక్కడ.
ఇక్కడ మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, ఓన్లీ డైలాగ్, అది ఓన్లీ సైన్ లాంగ్వేజ్లో.
సరే సరే చెప్పండి, ఏం చేయాలి?
మీరంటే నాకు చాలా ఇష్టం, ఇది మీరు చెప్పాలి అంతే. అది చాలా ఈజీ మీకు, మీరు చెప్పుంటారు.
మీకు చెప్పాలా?
సుమక్క అక్క అంటే మీరు నాకేమవుతారు, వద్దు.
అంటే
సో మీరే
ఆవిడకి ఓకే.
ఒకసారి మైక్ తీసేసి.